అంటే ఆశీర్వదించబడడం. బుద్ధిమంతులైతే ఆదివారం ప్రయాణం ఎవరైనా పిలిచారనుకమ్మా, మీ ఫంక్షన్కి మేము రాం. ఎందుకు? ఆరు రోజులు పని చేసుకుంటున్నాం, మా చేతులు కాళ్ళు ఆరోగ్యం అన్నీ బాగా పనిచేస్తున్నాయి. ఎవరి కృపలో? దేవుని కృపలో. అందుకని మేము ఈరోజు ఏసైకే ఇవ్వాలమ్మా. అందుకని మేము పెందలాడి రెడీ అవ్వాలి, పెందలాడి దేవుని మందిరానికి వెళ్ళాలి. ఈ రోజంతా నా దేవుని కోసం దాన్ని ఆ రోజున అలా సమర్పించేయాలి పూర్తిగా. ఇప్పుడు ఇంకొక మోడల్ వచ్చింది, ఏంటి తెలుసా? ఇప్పుడు ఆదివారం ఆరాధనలు డెబ్బై ఆరు ఆరాధనలు జరుగుతున్నాయి. మంచిదే, జరగకూడదనేది ఉద్దేశం కాదు. ఎవరి టయాన వాళ్ళు వెళ్ళడం, ఎవరి టయానికి వాళ్ళు వస్తారు. ఆదివారం ఆరాధనలు రెండు మూడు జరగకూడదు అనేది కాదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఆరాధనలో ఉండి తొమ్మిది గంటల మళ్ళీ పనికి పోతున్నారు, తొమ్మిది గంటల నుంచి మళ్ళీ ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, తొమ్మిది గంటల నుంచి మరలా వాళ్ళ ఇష్టానుసార పనులకి వెళ్ళిపోతున్నారు. ఏంది పాస్టర్ గారు అట్టు కూడా వెళ్ళకూడదంటే, వెళ్ళకూడదని కాదు, కానీ దేవుడికి ఇచ్చాము అన్నప్పుడు ఆ రోజు ఆ రోజు వరకు ఆయనకు సంపూర్ణంగా ఇచ్చి ఇంట్లో ప్రశాంత.